victory venkatesh తన సుదీర్ఘ కెరీర్లో sankrathiki vasthunnaam లాంటి విజయాన్ని ఆయన ఊహించి ఉండకపోవచ్చు. ఆయన నటించిన అనేక చిత్రాలు అంటే నాటి బొబ్బిలి రాజా నుంచి కలిసిందంరా, నువ్వు నాకు నచ్చావు, ప్రేమించుకుందాంరా, ఇలా అనేక సినిమాలు ఆయనకు సూపర్ హిట్లు ఉన్నాయి. రికార్డు బ్రేక్ కలెక్షన్ తెచ్చిన సినిమాలు, లాంగ్ రన్ అంటే 100 డేస్ నటించి ఎక్కువ సెంటర్లో ప్రదర్శింపబడిన చిత్రాలు కూడా venkatesh ఉన్నాయి. Venkatesh మాస్ హీరో కాదు, క్లాస్ హీరో, అంటే ఎంటర్టైన్మెంట్ హీరో. అయినప్పటికీ కూడా ఆయన థియేటర్ పుల్లింగ్ కెపాసిటీ ఆయనకు ఎక్కువ. కుటుంబ ప్రేక్షకులు అంటే మాస్ సినిమాలకు సహజంగా 1-2 టికెట్లు కట్ అవుతే venkatesh సినిమా బాగుంటే మాత్రం మినిమం ఒక్కొక్క కుటుంబం నుంచి 6 నుంచి ఇంకా ఎక్కువ టికెట్లు తెగుతుంటాయి. అందుకే రెవెన్యూ ఎక్కువ వస్తుంటుంది. ఇదే ఫార్ములా ఇప్పుడు sankrathiki vasthunnaam సినిమా విషయంలో కూడా జరిగింది. కుటుంబ ప్రేక్షకులు అంటే కొంతకాలంగా థియేటర్లకు దూరమై ఓటీటీకి పరిమితమైన చాలామంది కుటుంబ ప్రేక్షకులు sankrathiki vasthunnaam సినిమాను థియేటర్లో చూసి ఎంజాయ్ చేసేందుకు వచ్చారు. ఆ కారణంగానే ఆ సినిమా మంచి రెవెన్యూ సాధించి 250 కోట్ల గ్రాస్ కూడా చేరుకుంది. బహుశా ఇంకా ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇంత రెవెన్యూ వచ్చిన ఆనందంలో venkatesh ఉన్నాడు. ఎందుకంటే 2024లో ఆయన నటించిన saindhava ప్రేక్షకుల ముందుకు వస్తే ఆ సినిమా దారుణమైన ఫలితాన్ని చూసింది. అంటే venkatesh సినిమా అనగానే జనం ఎక్స్పెక్ట్ చేసే ఎంటర్టైన్మెంట్ కానీ కథాంశం కానీ లేకపోవడంతో ఆ సినిమాను రిజెక్ట్ చేశారు. ఆ దెబ్బ venkatesh చాలా పడింది. అంటే కెరీరు 60+కి వచ్చాక తను ఎలాంటి సినిమా సబ్జెక్ట్ చేయాలన్నా డైలమాలో ఉన్న తరుణంలో saindhavaను ఎంపిక చేసుకున్నాడు. ఒక వైవిధ్యమైన పెర్ఫార్మెన్స్ అనుకున్నాడు. కానీ దాన్ని ప్రేక్షకులు రిజెక్ట్ చేయడంతో ఆయన కొంత గ్యాప్ తీసుకొని మళ్ళీ తనదైన పందాలో ఎంటర్టైన్మెంట్కు ప్రాధాన్యత ఇచ్చే sankrathiki vasthunnaam సినిమా చేశాడు. అంటే తన వయసుకు తగినట్టుగా కొంత, అంటే 40-45 ఏళ్ళ కుర్రాడు, ఓ నలుగురు బిడ్డల తండ్రి, ఎక్స్ లవరు, ఇది ఒక సరదా కాన్సెప్ట్. ఈ సినిమా సాధిస్తున్న విజయాల్లో దీన్ని ఎంజాయ్ చేస్తూ venkatesh కూడా స్వయంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే venkatesh ఆలోచించాల్సింది ఈ సినిమా ఎపిసోడ్ అయిపోయింది, what next అనే దగ్గరే ఆయన ఇప్పుడు ఆలోచించుకోవాలి. venkatesh నుంచి పూర్తి ఎంటర్టైన్మెంట్ వచ్చేసింది. ఆయన మాసు లేదా కొత్త ప్రయోగాలు చేస్తే కుదరదని గతంలో తేల్చేసింది. ఇప్పుడు ఆయన తదుపరి చేయాల్సిన సినిమా ఏమిటి అనేది ఆయన కూడా ఇప్పుడు ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ ఎంజాయ్మెంట్ ఉన్నప్పటికీ నెక్స్ట్ ఏమిటి ఇవ్వాలి, తనంటే ఇష్టపడే ఫ్యాన్స్కి కానీ ఫాలోవర్స్కి కానీ తను ఎలాంటి సినిమా చేయాలన్న సందిగ్ధత నెలకొంది. అంటే సెంటిమెంట్ డ్రామా లాంటిది చేస్తే మళ్ళీ వర్కౌట్ అయ్యే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం ఆయన సంబంధికుల్లో వ్యక్తమవుతుంది. అంటే ఎంటర్టైన్మెంట్తో పాటుగా కుటుంబ కంటతడి పెట్టించే కుటుంబ సన్నివేశాలు, లేదా ఈ రోజున ఉమ్మడి కుటుంబ వ్యవస్థ కొంత విచ్ఛిన్నమైంది, దాన్ని బేస్ చేసుకొని ఒక అద్భుతమైన కుటుంబ కథా చిత్రంలో ఆయన మళ్ళీ నటించగలిగితే, దానికి వినోదాన్ని మిళితం చేస్తే ఖచ్చితంగా venkatesh మరో విజయాన్ని అందుకోగలడు. అయితే కేవలం సంక్రాంతి వస్తున్నాం ఎంజాయ్ చేయడమే కాదు, తను తదుపరి చేయబోయే సినిమాల మీద కూడా దృష్టి సారించాల్సిన అవకాశం ఎంతైనా ఉంది.